అలా శంఖచక్ర గదాపద్మములను పట్టుకున్నవాడై పచ్చటి పీతాంబరంతో మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణువు శ్రీహరిగా ఆవిర్భవించాడు. మళ్ళీ పార్వతీ పరమేశ్వరులను ఒక్కసారి చూడాలంటే ఎలా అని తన ఆనందం కొద్దీ గంగానది ఒడ్డున ఎంతో సంతోషంతో తన సుదర్శన చక్రాన్ని తీసుకుని దాన్నే పారగా ఉపయోగించి ఒంగుని ఆ చక్రంతో భూమిని తవ్వడం మొదలుపెట్టి చక్రమున తవ్వి ఒక్క pushkarini చేసి ఖనన వేళా ప్రయాస సంజనితమైన ఆ చెమట ధారల చేత తత్పుష్కరిణి. ఆయన ఆ చక్రంతో తవ్వుతున్నాడు. పా పార్లా పట్టుకున్న సుదర్శన చక్రంతో పెద్ద హ్రదాన్ని ఒకదాన్ని తవ్వాడు. తవ్వితే ఖనన వేళా ప్రయాస సంజనితమైన ఘర్మ జలము చేత కైటభారి పూరించే తజ్జలంబు కైటభారి పూరించే ఆ పల్వలములందు ఆ కాశీపట్టణంలో గంగ ఒడ్డున ఆ హ్రదాన్నంతటినీ తవ్వుతుంటే చెమట పట్టి శ్రీ మహావిష్ణువు యొక్క శరీరంలోంచి పడినటువంటి చెమట బిందువులు ధారలై ఆయన యొక్క చెమట ధారల చేత ఒక సరోవరం ఏర్పడింది. ఇప్పుడు ఆయన చూసి అనుకున్నాడు, కష్టపడి తవ్వాను సుదర్శన చక్రంతో, నా ఒంటి చెమటతో నిండిపోయింది ఈ సరోవరం. నాకు ఆయన దర్శనం కావాలి పరమశివుడిది, నా తల్లిదండ్రులు కదూ. అందుకే అమ్మవారిని శ్రీ మహావిష్ణువుకి తల్లిగా చెప్తారు. నకధి ఆ తల్లి కరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి, ఇలా అంటే దశావతారాలు వచ్చాయి, అందుకని ఆవిడ తల్లి. అందుకే పోతన గారు ప్రారంభ శ్లోకం చేస్తూ శ్రీకైవల్య పదంబు చేరుట కొనై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సౌరంభకున్ దానవోద్రేక స్తంభకు కేలి లోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవండ కుంభకు మహానందాంగనా ఢింబకున్ అంటారు. మహానందాంగన అన్నమాట మహానందమయీ ఖడ్గమాల. మహానందమయీ అయిన అమ్మవారి యొక్క బిడ్డన్ని నేను స్తోత్రం చేస్తున్నాను కృష్ణ భగవాను. కాబట్టి కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి, అమ్మవారి బిడ్డడు, ఆయనకి చూడాలని ఉండదు తల్లిదండ్రుల్ని. కాబట్టి మా అమ్మని నాన్నని ఇంకొక్కసారి చూడాలి. ఒక వెయ్యి ఎనిమిది సంవత్సరములు తపస్సు చేశాడు. ఒక వెయ్యి ఎనిమిది సంవత్సరములు తపస్సు చేస్తే పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై ఒక్కసారి చూశాడు ఆయన హ్రదం వంక చూసి, అబ్బా ఎంత కష్టపడి తవ్వావోయ్ ఈ pushkarini, నా కోసం ఎంత భక్తితో తవ్వావు, ఈ కాశీక్షేత్రంలో నీ పేరు మీద ఒక theerdham ఉండాలని, ఒక హ్రదం ఉండాలని తవ్వావా అని ఫణిభూషణుండు వాపి ప్రణుతి స్తోత్ర పరంపరలనొనరింపన్ త్రినేత్రుని దక్షిణశ్రుతి manikarnika జారి మిట్టి సరసి మధ్యమున పడెను. పరమేశ్వరుడు ఆ ఒడ్డున నిలబడి, ఇదిగోనండి ఇలా ఇక్కడ తవ్వాను, అక్కడ తవ్వాను, ఇంత లోతు తవ్వాను, నా చెమటంతా ఇందులో పడింది అని చెప్తూ ఉంటే ఫణిభూషణుండు వాపి ప్రణుతి శ్లాఘాపరంపరలనొనరింపన్.
పరమశివుడు అక్కడ నిలబడి ఒడ్డున, ఆ అబ్బా ఇలా తవ్వావా, ఇంత కష్టపడ్డావో అని సంతోషపడిపోతూ ఆయన భుజం మీద చెయ్యేసి ఇలా ఇలా అంటుంటే త్రినేత్రుని దక్షిణ శృతి manikarnika అన్ని మాటలు తల ఊపి ఆ మణిక ఆ క్షే ఆ తీర్థాన్ని పొగుడుతుంటే ఆ హ్రదాన్ని పరమశివుని యొక్క కుడి చెవికి పెట్టుకున్నటువంటి కర్ణాభరణం జారి అందులో పడి దక్షిణ శృతి manikarnika మిట్టి సరసి మధ్యమున పడెన్. పరమేశ్వరుని యొక్క కుడి చెవి యొక్క మణి manikarnika మణులతో కూడిన కర్ణాభరణము ఆ హ్రదంలో పడి పడితే ఒంటి చెవి ఆ ఆభరణంతో ఆయన నిలబడ్డాడు పరమేశ్వరుడు. ఇంత పొగిడి ఆయన వంక చూసి అన్నాడు, శ్రీహరి వంక, ఏం కావాలో ఇంత కష్టపడి తవ్వావు అని. ఆయన అన్నాడు, బ్రహ్మాండం మొత్తం మీద ఈ theerdham కన్నా గొప్ప theerdham ఇంకొకటి ఉండకుండుగాక, ఇదే గొప్ప theerdham అగుగాక. ఆయన అన్నాడు, ఇచ్చాను వరం. manikarnika theerdham అని పిలువబడుతుంది, ఎందుకంటే నా దక్షిణ శృతి manikarnika ఇంగిలో పడిపోయింది కాబట్టి ఈ manikarnika తీర్థము అని పిలుస్తారు దీన్ని. ఈ theerdham యొక్క గొప్పతనం ఇంత అంత అని చెప్పడం ఇక సాధ్యము కాదు. ఈ బ్రహ్మాండం మొత్తం మీద ఇంతకన్నా గొప్ప తీర్థము వేరొకటి ఉండదు. అందుకే ఆ గొప్ప manikarnika హ్రదం. అందుకే manikarnika తీర్థ స్నాన వైభవాన్ని చెప్పవలసి వస్తే శంకర భగవత్పాదులు అన్నారు, బహుశా శంకరులు ఇలా చెప్పింది ఇంకెక్కడా లేదు. ఎందుకో తెలుసా అండి, శంకరులు ఎప్పుడైనా దీనికి ఫలితం నేను చెప్పలేను అన్నది ఉందనుకోండి, ఆయన నోటితో ఆ మాట అనరు, దీనికి ఫలితం చెప్పడం కష్టం అనరు. ఫలితం చెప్పడం కష్టం అన్న అర్థం వచ్చే సన్నివేశం చెప్పు వదిలేస్తారు. సౌందర్యలహరిలో చేశారు అలాంటి ప్రయోగం. ప్రణీజిత్వా దైత్యానపహృత శిరస్త్రైః కవచభిః నివృత్యై చందాంశస్త్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖేంద్రోపేంద్రో శిశి విశిద కర్పూల శకలాః విలీయంతే మాతస్తవ వదన తాంబూల కబలాః. సుబ్రహ్మణ్యుడు, ఇంద్రుడు, ఉపేంద్రుడు అంటే విష్ణువు, ముగ్గురు వచ్చి అమ్మవారి దగ్గర తాంబూల చర్వణం చేస్తున్న అమ్మవారి నోటిలో ఉన్నటువంటి తాంబూలపు పిడచ తిన్నారు. దానివల్ల ముగ్గురు ఏమయ్యారు చెప్పలేరు శంకరాచార్య. విష్ణువు యొక్క వైభవం చెప్పడం ఎవరికి తరం? ధరణీత సబ్ ధరణీ సబ కాగజకరవు లేకిని సబ బనవాయ్ సాత సమందకి మసిగరవు హరికణలు కానజాయ్ అంటాడు కబీర్దాస్. ఈ ధరణీ సభ ధరణీ సభ కాగజికరవు, ఈ భూమినంతటినీ కాగితం చేసుకుని, సముద్రాలన్నింటినీ సిరా చేసుకుని, అరణ్యాలన్నింటినీ తీసుకొచ్చి కలంగా చేసుకుని, ఈ సప్త సముద్రాల్లో ఉన్నవి సిరాగా పోసుకుని, ఈ కాగితంతో ఈ భూమి అన్న కాగితం మీద విష్ణు గుణములను రాయడం మొదలు పెడితే నాకు సరిపోలేదు అన్నారు.
అంతటి మహానుభావుడు శ్రీ మహావిష్ణువు. దేవసైన్యాధిపతి సుబ్రహ్మణ్యుడు మహానుభావుడు అమ్మని పునికి పుచ్చుకున్నాడు. అందుకే మంత్రం కూడా అంతే, శరవణ భవ. మహానుభావుడు సుబ్రహ్మణ్యుడు అటువంటి వాడు. ఇక ఇంద్రుడు ఎన్ని భోగాలు అనుభవిస్తూ ఉంటాడో. వేదమునందు ఇంద్రుడు వేరు. రుద్రశబ్ద రుద్రాధ్యాయంలో ఇంద్రశబ్దం వాడతారు. అసలు మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే శ్రీరామాయణంలో విష్ణువు అన్న పేరు మీకు కనపడదు. ఎక్కువగా ఎవరు కనపడతారో తెలుసా అండి? ఇంద్ర, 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 ఇంద్ర. ఎప్పుడు ఇంద్రుడే వాల్మీకి రామాయణం అంతా. కారణం ఎంత తెలుసా? పరబ్రహ్మస్వరూపంగా చెప్తారు ఇంద్రుడిని. వేదమునందు ఇంద్రుడు వేరు, పురాణమునందు ఇంద్రుడు వేరు. అటువంటి ఇంద్రుడు, సుబ్రహ్మణ్యుడు, విష్ణువు ఎంత గొప్ప వాళ్ళయ్యారో చెప్పలేను. కారణం మాత్రం అమ్మవారి తాంబూలపు పిడచ తినడం. చెప్పారా ఎంత గొప్పవాళ్ళు? చెప్పడం సాధ్యం కాదు, చెప్పను. కానీ కారణం చెప్తాను. అమ్మవారి తాంబూలపు పిడచ వాళ్ళు తిన్నారు. వెళ్ళి దగ్గరికి వచ్చినప్పుడు పెట్టింది, పిల్లలు కాబట్టి ఆవిడ బిడ్డలు వాళ్ళు పెట్టింది. ఎంత గొప్ప వాళ్ళు అయ్యారు ఎవడి తరం చెప్పడం చెప్పను. ఎంత గొప్ప వాళ్ళు అయ్యారో అని వదిలేశాడు అంతే. అలా చెప్పే శంకరులు మణికర్ణికని స్తవం చేశారు. ఆయన ఆ స్తవం చేసినప్పుడు ఒక మాట చెప్పారు. ఆయన అన్నారు, మధ్యాహ్నే manikarnika స్నపనజం పుణ్యం నవక్తుం క్షమః. గంగానది స్నానం చేసేటప్పుడు అన్ని వేళలా చేస్తారు. కానీ సాధారణంగా కేదారేశ్వరలింగాది దర్శనములను చేసేటప్పుడు ప్రాతకాల స్నానమే గొప్పది. కానీ ఒక్క మణికర్ణికలో స్నానం చేస్తే మాత్రం ఖచ్చితంగా పన్నెండు గంటలకి చెయ్యాలి. మిట్ట మధ్యాహ్నం పన్నెండు అయ్యేటప్పటికి manikarnika హ్రదంలో స్నానం చేయాలి. స్నానం చేసి పైకి రావాలి. పైకొచ్చి ఆతడి బట్టలతోటే మణికర్ణకి మణికర్ణికకి ఎదురుగుండా నిలబడి స్తవం చెయ్యాలి మణికర్ణికని. అలాంటి స్తవం ఎవరు చేస్తారో, ఎవరు మధ్యాహ్నం manikarnika ఘట్టంలో స్నానం చేస్తున్నారో, స్నానం చేయడం అంటే తల మునిగేటట్టు ఇవాళ గంగలో చేసింది ఎవరు చేస్తున్నారో, మధ్యాహ్నే manikarnika స్నపనజం పుణ్యం నవక్తుం క్షమా స్వీయై రబ్దశతై చతుర్ముఖధరో వేదార్థ దీక్షా గురు యోగాభ్యాస బలేన చంద్రశిఖరత్తత్పుణ్య పారంగతః త్వత్తీరే ప్రకరో కరోమి పురుషం సుప్త పురుషం నారాయణం వా శివం అన్నారు శంకర భగవత్పాదులు. మధ్యాహ్నే manikarnika స్నపనజం, మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ manikarnika తీర్థంలో మునిగి పైకొచ్చి నిలబడి అదే తడి బట్టలతో గంగానది వంక చూస్తూ manikarnika వంక చూస్తూ ఎవరు స్తవం చేస్తారో, manikarnika స్తవం చేస్తారో వాళ్ళకి ఖాతాలో పడేటటువంటి పుణ్యం ఎంతది నవక్తుం తుం క్షమః, నేను చెప్పలేను.
ఎవరు? నేను కాదు, శంకర భగవత్పాదులు. ఎవరు? అపరశంక అపరశంకరుడు. నీ చెప్పలేనన్నారు. పోనీ అండి, ఎవరు చెప్తారు? శ్రీరబ్దశతై చతుర్ముఖధరో వేదార్థ దీక్షా గురు. నాలుగు ముఖములతో నాలుగు వేదములను వేదార్థమును చెప్పగలిగిన సమర్థుడైనటువంటి బ్రహ్మగారు నాలుగు ముఖములతో నూరు సంవత్సరముల పాటు చెప్పినా రాత్రింబవళ్ళు manikarnika తీర్థ స్నాన వైభవమును చెప్పలేడు. కుదరదు, ఆయన కూడా చెప్పలేడు. ఎన్నేళ్ళు? నాలుగు ముఖములతో నూరేళ్ళు. ఆయన ఏం చెప్తుంటాడు? నాలుగు ముఖములతో నాలుగు వేదాలని, నాలుగు వేదముల యొక్క తాత్పర్యాన్ని చెప్తాడు. ఆయన చెప్పలేడు. స్వీయై రబ్దశతై చతుర్ముఖధరో వేదార్థ దీక్షా గురు యోగాభ్యాస బలేన చంద్రశిఖరస్తత్పుణ్య పారంగత త్వత్తీరే ప్రకరోతి సుప్తపురుషం నారాయణం వా శివం. అమ్మా, manikarnika తీర్థంలో స్నానం చేసినటువంటి వ్యక్తి అటువంటి గొప్ప యోగాన్ని పొంది, గొప్ప శక్తిని పొంది, అటువంటి శక్తి కారణం చేత, ఆ పుణ్య విశేషం చేత అతను ఒడ్డున తిరుగుతున్నప్పుడు దేవతల యొక్క కంటికి ఎలా కనపడతాడో తెలుసా? లోపల శివభక్తి తత్పరుడైతే చంద్రశేఖరుడిగా కనపడతాడు. లోపల విష్ణుభక్తి తత్పరుడైతే అతను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కదులుతూ కనపడతాడు. అమ్మా, ఇక వాడు అక్కడ ప్రాణమే వదిలితే అంటే నా ఉద్దేశం బలవంతంగా చచ్చిపోమని కాదు. ఎవరైనా కాకతాళీయంగా ఆయుర్దాయం అయిపోయి మరణిస్తే ఇక వాడు ఏ స్థితిని పొందుతాడో చెప్పడం కష్టం. అంత గొప్ప స్నానం manikarnika స్నానం.
కాశీపట్టణంలో గంగా స్నానమే అంత గొప్పదైతే manikarnika ఘాట్లో చేసేటటువంటి స్నానం అంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందింది. ఎందుకు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క ఘర్మజలము చేత హ్రదము పూరింపబడము, పరమశివుని యొక్క శలాఘా పరంపరా సమయమునందు ఆయన దక్షిణ శృతి manikarnika జారి సరసి మధ్యమున పడినటువంటి కారణం చేత దానిలో ఎవరు స్నానం చేస్తారో వాళ్ళు విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. ఎందుచేత అంటే మనకి సనాతన ధర్మంలో అత్యంత భద్రంగా ఉండాలి అని మనం కోరుకునేది ఏది అంటే చెవి. చెవి భద్రంగా ఉండాలని కోరుకుంటాం. అందుకే భద్రం కర్ణేభి శృణుయామ దేవాహ. ఒక తీర్థస్నానము చెయ్యడము అంటే సామాన్యమైన విషయం కాదు. ఈ చెవితో వేదం యొక్క మంత్రాల్ని స్వరంతో విని శిష్యుడు ఆ వేదం చదువుతాడు. కాబట్టి ఆ తీర్థస్నానము అంత గొప్పది. చెవికి, మన చెవికే అంత ప్రాధాన్యత ఉంటే ఇక సాక్షాత్తు పరమశివుని యొక్క కుడి చెవి నుంచి జారిపడినటువంటి ఆ మణి, ఆయన యొక్క చెవి భూషణము ఆ హ్రదములో పడినటువంటి కారణం చేత manikarnika స్నానానికి అంత విశేషమైనటువంటి ఫలితం లభించింది.